ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. అయితే ప్రహ్లాదునికి భగవానుడు శ్రీ విష్ణు భగవానుడు ఏమన్నాడు అంటే, దైత్యకులమునందు గొప్ప చూడామణి వంటి వాడవు, సద్గుణాకరుడువు అయిన ఓ ప్రహ్లాద, జననము మరణము మొదలైనటువంటి సంసార దుఃఖాలను మరలా కలుగకుండా ఉండడం కోసము నీకిష్టమైనటువంటి వరాన్ని దేనినైనా సరే కోరుకో అని అడగ్గా అని చెప్పాడు. అప్పుడు ప్రహ్లాదుడు ఈ విధంగా అంటూ ఉన్నాడు, సమస్త సంకల్పాల యొక్క ఫలము ఇచ్చేవాడవు, సమస్త లోకాల యందలి ప్రాణుల యొక్క హృదయమందు కూడా మరి వర్తించేవాడవు, సర్వవ్యాపకుడవు అయిన ఓ దేవాదిదేవా, ఏ వరమైతే తాము సర్వోత్తమము అన్నింటికంటే ఉత్తమము అని తలుస్తూ ఉన్నారో దానినే నాకు దయచేయండి అని అడగగా అప్పుడు శ్రీ భగవానుడు ఈ విధంగా అంటున్నాడు. అయితే పాపరహితుడవైన ఓ ప్రహ్లాద, సమస్త భ్రాంతి నివృత్తి కోసము, భ్రాంతి కారణమే దుఃఖము కాబట్టి ఆ దుఃఖ నివృత్తి కోసము పరమానంద రూపముక్తి ఫలం కొరకు కూడా బ్రహ్మమందు విశ్రాంతి లభించేటంత వరకు కూడా నీకు తత్వ విచారణ అనేటువంటిది కలిగి ఉండాలి అని చెప్ప చెప్పి ఇంకా ఏమంటున్నాడు అంటే ఇటువంటి వరాన్ని ఇచ్చాడు. ఏమని? నీకు బ్రహ్మమందు విశ్రాంతి దొరికేటంత వరకు కూడా నీకు తత్వ విచారణ కలిగి ఉండుగాక అని చెప్పాడు అని శ్రీ వశిష్ఠ మహర్షి ఓ రామచంద్ర అట్లా దానవేంద్రుడైనటువంటి ప్రహ్లాదునికి ఈ విధంగా చెప్పాడు. చెప్పి గుర్ గురుమనేటువంటి శబ్దాన్ని చేసుకుంటూ తరంగం గనక సముద్రమునందు లయించిపోయినట్లుగానే ఆ శ్రీ విష్ణు భగవానుడు అప్పుడు అంతర్ధానమయ్యాడు. ఆయన కూడా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత విష్ణు భగవానుడు అంతర్ధానమైన తర్వాత రత్నపూరితమైనటువంటి తన యొక్క అంతిమమైనటువంటి చిట్ట చివరి కుసుమాంజలిని పూజ యందు సమర్పించాడు. సమర్పించి ఉత్తమమైన ఆసనంపై పద్మాసనం వేసుకుని కూర్చుని స్తోత్ర పాఠకాలమున ఆనందంతో ప్రహ్లాదుడు ఇలా చింతన చేస్తూ ఉన్నాడు. విచారవానేవ భవాన్ భవవత్వితి భవారిణా దేవేనోక్తోస్మి తేనాంతః కరోమ్యాత్మా విచారణం. నీవు విచారవంతుడువు కమ్ము అని సంసార దుఃఖహారకుడైనటువంటి శ్రీ విష్ణుదేవుడు నాకు చెప్పి ఉన్నాడు కదా. కాబట్టి నేను ఇప్పుడు తత్వ విచారణను చేస్తాను. ఏమని చెప్పి ఉన్నాడు అని చెబుతూ అయితే రామచంద్ర వశిష్ఠుడు రామచంద్రునికి తెలియజేస్తూ ఉన్నాడు. ప్రహ్లాదుడు తనలో తను ఈ విధంగా చింతన చేస్తూ ఉన్నాడు. సంసారాన్ని నివారించేటువంటి విష్ణుదేవుడు నీవు తత్వ విచారణాపరుడువు అవ్వు అని నాకు ఆదేశాన్ని ఇచ్చాడు కదా, కాబట్టి నేను ఇప్పుడు అంతఃకరణమునందు ఆత్మవిచారణనే చేస్తాను అనుకున్నాడు. కిమహం నామ తావత్స్యాం యోస్మిన్ యోస్మిన్ భువనడంబరే వచ్మి గచ్చామి తిష్టామి ప్రయత్నే నాహరా నాహరామి చ. అలాగా మాట్లాడుతూ నడుస్తూ కూర్చుంటూ ప్రయత్నము చేత విషయాలను సేకరించుచూ ఉన్నట్టే ఈ నేను అంటే ఈ ప్రపంచమున అసలు నేనెవరు, ఈ ప్రపంచమున నేను ఎవడని అని విచారిస్తూ ఈ ప్రపంచమునందు మాట్లాడుతున్నాను మాట్లాడుతున్నాను నడుస్తున్నాను, కూర్చుంటున్నాను, లేస్తున్నాను, తిరుగుతున్నాను, ప్రయత్నపూర్వకంగా విషయాలన్నీ కూడా నా ప్రయత్నం మేరకు అనుభవిస్తూనే ఉన్నాను. ఇట్లా అనుభవిస్తూ ఉన్న నీ నేను ఎవడను అని అనుకుంటూ జగత్తావదిదం నాహం సవృక్ష తృణ పర్వతం యద్బాహ్య మలమత్యంతం తత్స్యాం కదా మహం కిల. అంటే వృక్షాలు అంటే తృణాలు పర్వతాలతో కూడినటువంటి ఈ జగత్తు చూద్దామా, ఇది నేను కాను. దేహానికి బాహ్యమున ఉన్నట్టి పదార్థము ఇది నా దేహం కంటే నా శరీరం కంటే ఆవలిగా ఉన్నటువంటి ఈ పదార్థం నేను ఎలా అవుతాను అంటే ఈ ప్రపంచం యొక్క ఆడంబరమున మాట్లాడుచూ నడుచుచూ ఉన్నప్పటికీ కూడా ఈ నేను ఎవడను? అంతేకాదు వృక్షాలు తృణాలు పర్వతాలతో కూడినటువంటి ఈ జగత్ అయితే నేను కాను. ఎలాగంటే ఏదైతే నాకంటే మిగులా బాహ్యముగా నాకంటే వేరుగా ఉన్నదో అది నేను ఎలా అవుతాను? కాదు కదా. అసన్నభ్యుదితో మూకః పవనైః స్ఫురితః క్షణం కాలే నాల్పేన విలయీ దేహో నాహమచేతసః. అసద్రూపమై అంటే అసలు కది లేనిదే అయ్యుండి ప్రాణవాయువుతో కూడుకొని క్షణకాలము మాత్రమే స్ఫురించునదే అశాశ్వతమై జడమై ఉండేటువంటి ఈ దేహము నేను కానే కాను. ఈ దేహం ఎటువంటిది? అసద్రూపమై అంటే ఇది లేకనే ఉన్నట్లుగా కనబడుతూ ఉన్నది, అంటే అసద్రూపముగా ఉదయించినది. మరి ఈ దేహమేంటి? మోగది. ప్రాణవ అంటే తానంతటికది కదల్లేదు, పలకలేదు. ప్రాణవాయువుల చేత క్షణకాలము కదిలించబడుతుంది, మరి కొద్ది కాలానికే నశించిపోతుంది. కాబట్టి అది జడమైనదే కదా, అంటే చేతనము స్వయం చేతనము లేనిది కదా. కాబట్టి అటువంటి ఈ దేహము అంటే నాకు నేను ఉన్నటువంటి ఈ ఉపాధి నేను కానే కాను. అంటే అంతేకాదు, ఈ యొక్క చెవిరంధ్రాల యందు కల్పించబడినది, క్షణములో నశించిపోయేది, శూన్యమగు ఆకాశము నుండి ఉత్పన్నమైనది అయిన జడరూపమైనటువంటి శబ్దము కూడా నేను కానే కాను అని చెబుతూ, అంతేకాదు త అల్పకాలంలోనే నశించిపోయేటువంటిది ఈ చర్మేంద్రియము నుండి చైతన్యం యొక్క అనుగ్రహము చేత మాత్రమే ఉత్పన్నమైనది, ఒకప్పుడుండి మరి ఇంకొకప్పుడు లేకుండా ఉండేటువంటిది అయినటువంటి ఈ అచేతనమైనటువంటి ఏ స్పర్శ అయితే ఉన్నదో ఆ స్పర్శను నేను కాను అని అనుకుంటూ అలా విచారించుకుంటూ బద్ధాత్మా జిహ్వయా తుచ్చో లోలయా లోల సత్తయా స్వల్పస్పందో ద్రవ్యనిష్టో రసో నాహమచేతనః. అనిత్యమైనది ఈ జిహ్వేంద్రియాధీనమును అంటే ఈ యొక్క నాలుకకు అధీనమై ఉన్నటువంటిది, ఈ జిహ్వకు అగ్రభాగమున ఉండేటువంటి కంఠ ప్రదేశం వరకు మాత్రమే ఆస్వాదనం కలగజేస్తుంది. అది కంఠస్థానము దాటిపోయిందా ఇక అది ఎటువంటి రుచితో కూడా తెలియనటువంటిది. ఇది ఏ విధంగా ఈ నాలుక చివరి భాగం నుండి నాలుక యొక్క అగ్రభాగం వరకు అంటే కంఠస్థానం వరకు మాత్రమే రసము దాని యొక్క రుచి అనేది తెలుసుకుంటుంది. అది ఆస్వాదనం కలిగించేటువంటిది అయినా ఈ పదార్థాల ఎందుండేటువంటిది ఏ రసమైతే ఉన్నదో రుచి అదైతే నేను కాను. అనిత్యమైనది, నేత్రేంద్రియానికి అధీనమైనది, కన్నులకు లోబడి ఉండేది, కేవలము ద్రష్టయందే కేవలము ద్రష్టయందే పర్యవసించేది అయినటువంటి ఏ రూపమైతే ఉన్నదో ఆ రూపము నేను కాదు. ప్రకాశము లేనటువంటిది, మరి అస్థిరమైనది, ముక్కు ద్వారా ఘ్రాణేంద్రియము అనే దాని చేత కల్పితమైనది, కోమలమైనది, అనియుతమైనటువంటి ఆచారము కలిగినది అయినా జడమే కదా. ఆ జడమైనటువంటి గంధము ఏదైతే ఉన్నదో అది నేను కాదు అని విచారిస్తూ ప్రహ్లాదుడు నిర్మమో మనసః నిర్మమో మననః శాంతో గత పచ్చ పంచేంద్రియ భ్రమః శుద్ధచేతన ఏవాహం కళా కళా వివర్జితః.
అంటే మమత్వరహితమై ఏ విధంగా అంటే ఇక్కడ నాది అనేటువంటి విషయాలు నశింప నశించిపోయి మనోవర్జితమై ఏ మనసు సంకల్పించేది ఉన్నదో ఆ సంకల్పానికి మూలమైన మనసును కూడా వదిలివేసినది అయి శాంతము అయి ఉన్న ఈ పంచేంద్రియ భ్రమరహితమై. పంచేంద్రియాలు అంటే శ్రోత్రము అంటే చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు, ఈ జ్ఞానేంద్రియాలు ఏవైతే ఉన్నాయో దాని ద్వారా ఆస్వాదింపబడినటువంటి ప్రతి పదార్థము కూడా లేనటువంటిది. ఈ పంచేంద్రియాల యొక్క భ్రమ ఏదైతే ఉన్నదో దీని ద్వారా స్పర్శను గ్రహిస్తున్నాను, దీని ద్వారా రూపాన్ని గుర్తిస్తున్నాను, దీని ద్వారా శబ్దాన్ని వింటూ ఉన్నాను, దీని ద్వారా రుచిని గ్రహిస్తున్నాను, దీని ద్వారా నేను స్పర్శను గుర్తిస్తున్నాను, దీని ద్వారా ఈ విధంగా ఉండేట వాసనను గ్రహిస్తున్నాను అనేటువంటి జ్ఞానేంద్రియాలు ఏవైతే ఉన్నావో అంటే చర్మము, మరి చక్షువు అంటే క చర్మము, కన్ను, ముక్కు, నాలుక, చెవి అనేటువంటివి ఏవైతే ఉన్నవో ఇవన్నీ కూడా భ్రమజనితమైనవే. కాబట్టి ఈ భ్రమరహితమైపోయి సంకల్పాలు వర్జితమైనటువంటి శుద్ధ చైతన్య రూపమగు ఆత్మమాత్రుడు ఎవడైతే ఉన్నాడో అదే నేను. ఎలాగంటే మమత్వరహితమై మననశూన్యమై శాంతమై ఉండేటువంటి పంచేంద్రియాలతో కూడిన భ్రమ ఏదైతే ఉన్నదో దానిని వర్జితమై సంకల్ప కళారహితమైన శుద్ధ చైతన్యమైన శుద్ధ చైతన్యమే నేను, అంటే ఆత్మయే నేను అని చెబుతూ, అంతేకాదు చేత్యవర్జిత చిన్మాత్ర మహామేషోవభాసక సబాహ్యాభ్యంతర వ్యాపి నిష్కలామల సన్మయ. విషయవర్జితమును స్వయం ప్రకాశకమును అయిన బాహ్యానందు అభ్యంతరమునందు కూడా నిండి ఉన్నటువంటిది, వ్యాప్తి చెందినటువంటిది, నిష్కళంకమైనది, ఏ కళంకము లేనిది, మాలిన్యరహితమైనది, సద్రూపము సత్తే రూపము అయినటువంటి ఏ చిన్మయ స్వరూపమైతే ఉన్నదో ఆ చిన్మయుడినే నేను అని చెబుతూ విషయవర్జితమై చిన్మాత్రమై సర్వప్రకాశమై బాహ్యమునందు అభ్యంతరమునందు కూడా వ్యాపించి ఉన్నది అయినటువంటిది, ఏ కల్మషము లేనటువంటిది, మాలిన్యరహితమైనటువంటి నిర్మలమైనట్టి సన్మయమే ఆత్మయే నేను అని విచారించుకుంటూ, అంతేకాదు ఈ అనేన చేతనేనేమే సర్వే ఘటపటాదయ సూర్యాంత అవభాస్యంతే దీపేనోత్తమ తేజస. ఈ శుద్ధ చైతన్యమే చేతనే ఘటము పటము అంటే ఘటము కుండ కానీ పటము వస్త్రము కానీ ఇటువంటిది అంటే ఈ ఘటపటాదులు మొదలుకొని కుండ నుండి వస్త్రం వరకు, వస్త్రము నుండి కుండ వరకు మొదలుకొని సూర్యుని వరకు కలిగినటువంటి ఎన్ని పదార్థాలైతే ఉన్నవో అవన్నీ కూడా మిగుల కాంతివంతమైనటువంటి దీపము చేతనే కనబడుతూ ఉన్నవి. అదే అటువంటి ప్రకాశం లేకపోతే అవి కనబడటానికి అవకాశం లేదు. ఎలాగంటే ఏకమై ఒక్కటియే అయి ఉన్నటువంటిది. అంతేకాదు ఈ ఆత్మ అనేటువంటిది ఏకస్వరూపమై ఘటము పటము మొదలుకొని అంటే కుండ నుండి వస్త్రము కా నుండి సూర్యుని వరకు కూడా కలిగిన ఈ సమస్త పదార్థాలను కూడా ఉత్తమ ప్రకాశము కలిగినటువంటి దీపంలాగానే ఈ చైతన్యము చేతనే ప్రకాశింపబడుతూ ఉన్నది. ఏ విధంగా లోపల ఉన్నటువంటి ఏ శుద్ధ చైతన్యం అంతర్బహిర్వ్యాపకంగా ఉన్నదో దాని ద్వారా మాత్రమే సర్వేక సమస్తమైనటువంటి పదార్థాలన్నీ కూడా కంటికి గోచరం అవుతూ ఉన్నాయి. ఈ కన్నుకి చేతనమై ఉన్నది దేని ద్వారా? శుద్ధ చైతన్యం ద్వారా. మనం చూసేటువంటి వస్తువు శుద్ధ చైతన్యంతో నిండి ఉన్నది. అందుకే అవన్నీ కూడా సర్వేక సమస్తము కూడా ఏ శుద్ధ చైతన్యం ద్వారా కనబడుతూ ఉన్నవో ఆ శుద్ధ చైతన్య చిన్మయుడనే నేను అని విచారించుకుంటూ ఆ ఆదానీం స్మృతం సత్వమే తత్తదఖిలం మయా నిర్వికల్ప చిదాభాస ఏష ఆత్మాస్మి సర్వగః. ఆహా, ఈ జగత్తంతా కూడా నిర్వికల్ప చిదాభాసమైన ఆత్మ మాత్రమే అని విచారించగా తెలిసింది. అట్టి ఇతర వ్యాపకమగు ఆత్మస్వరూపమే నేనని ఇప్పుడు నేను ఎరిగి ఉన్నాను. ఏ విధంగా అంటే ఎటువంటిది అన్నప్పుడు ఏకస్వరూపమై ఉన్నది. అంతేకాదు ఆద్యంతరహితమై అంటే ఆది లేదు అంతము లేదు, సర్వము తానై ఉన్నటువంటి ఏక వస్తువైన సర్వవ్యాపకమైనటువంటిది ఏదైతే ఉన్నదో ఆ సర్వవస్తు చిన్మయ స్వరూపం ఏదైతే ఉన్నదో నాకు ఇప్పుడు యథార్థంగా జ్ఞాపకానికి వచ్చింది. ఈ జగత్తంతా కూడా నిర్వికల్ప చిత్ప్రకాశమైనటువంటి కేవలము ఆత్మస్వరూపము మాత్రమే అయ్యున్నది కదా. ఇంకా అట్టే సర్వవ్యాపియగు ఆత్మ నేనే అయ్యున్నాను అని అనుకుంటూ, అంతేకాదు అగ్ని వలన కణాలు స్ఫురించినట్లుగానే ఇప్పుడు మండుతున్నప్పుడు అగ్ని ప్రజ్వల్యమానంగా మండుతోంది. ఆ మండేటప్పుడు అగ్ని కణాలు విస్ఫులింగాలులాగా బయటకు వస్తాయి. ఇట్టి చైతన్య స్వరూపుడనకు నా వలననే ఈ ఇంద్రియాల యొక్క వృత్తులన్నీ కూడా స్ఫురిస్తూ ఉన్నవి. ఏ విధంగా అగ్ని నుండి అగ్ని రవాలు, అగ్ని కణాలు బయటకు వచ్చినట్లుగానే నా నుండే ఈ ఇంద్రియ వృత్తులన్నీ కూడా స్ఫురిస్తూ ఉన్న విషయం నాకు ఇప్పుడు తెలుస్తోంది. గ్రీష్మ ఋతువు కారణం చేత మరుభూమి ఎండమాములు ఉత్పన్నమైనట్లుగానే, ఎండమాములు ప్రత్యేకించి ఎప్పుడు కనపడతాయి? ఉష్ణతాపం ఎక్కువైనటువంటి గ్రీష్మ ఋతువుకు ముందు, గ్రీష్మ ఋతువు నందు మాత్రమే ఈ ఎండమాములు ఉత్పన్నమవుతాయి. అధికమైనటువంటి తపము చేత నీటి లేని నీరు లేని ప్రదేశమునందు ఆ నీరెండ ఛాయల చేత తప్తమయ్యి అక్కడ నీరున్నట్లుగా అలలుగా కనబడుతూ ఉండడం దాని యొక్క స్వాభావిక లక్షణం. కనబడుతుందే కానీ అందు నీరు ఉండదు. ఆ విధంగానే ఎండమాములు ఎలా ఉత్పన్నమవుతున్నాయి అంటే గ్రీష్మ ఋతువులో మరుభూమి అందు అధిక తాపము చేత ఏర్పడుతున్నాయి ఎండమాములు. అదేవిధంగా సర్వవ్యాపకము కూడా ఏ విధంగా చేతన స్వరూపమైన ఈ ఆత్మచేతనే వివిధములైనటువంటి ఇంద్రియ వృత్తులన్నీ కూడా స్ఫురిస్తూ ఉన్నవి. మనకు కనబడేటువంటి తెలుపు, తెలుపుదనము మొదలైనటువంటి వస్త్రాల యొక్క గుణాలు ఇవన్నీ కూడా దీపాలు అంటే ప్రకాశింపజేస్తూ ప్రకాశించేటువంటి ప్రకాశము చేతనే తెలియజేయబడినట్లుగానే, అదే లేకపోతే వెలుతురు లేకపోతే సూర్యుని యొక్క కాంతి లేకపోతే ఏ రంగుని కాదు ఏ వస్తువుని చూడలేం. అదే సూర్యాస్తమయం తర్వాత దీపం యొక్క ప్రకాశం చేత తప్ప ఏ వస్తువు మనకు కనబడదు. అంటే ప్రతి వస్తువు కనబడాలి, కంటికి గోచరం అవ్వాలి అంటే ఏ ఇంద్రియాలలో చేతనమైతే ఉన్నదో అది ఉద్దీప్తమై ఉండాలి. మనకి సర్వవ్యాపకమైనటువంటి ఆత్మ శుద్ధ చైతన్యము అది నిత్యోదితమై ఉంటుంది. ఆ దాని వలనే మనకు ప్రతి యొక్క వస్తువు యొక్క ఉనికి కూడా తెలుస్తూ ఉంటుంది అని చెబుతూ, అదేవిధంగా ఈ తెలుపు అనేటువంటిది తెలుపుదనము మొదలైన వస్త్రాల యొక్క గుణాలు అంటే ఈ రంగుల యొక్క వస్త్రాల యొక్క రంగుల గుణాలను గురించి రంగుల గురించి తెలియాలి అంటే దీపాదుల యొక్క ప్రకాశము చేతనే వెలుతురు యొక్క మరి కాంతి చేత మాత్రమే తెలియజేయనట్లుగానే ఈ చైతన్యము చేతనే పదార్థాలన్నింటి యొక్క సత్తా కూడా ప్రతిపాదించబడుతూ ఉన్నది అని విచారించుకుంటూ, అసావేవా హి భూతానాం సర్వేషామేవ జాగ్రతాం సర్వానుభవిత భూమిరాత్మా ముకుర వత్సితః. ఎలాగంటే ఇప్పుడు ప్రతిబింబాలన్నింటికీ కూడా ఏది ఆశ్రయమై ఉంటుంది? అద్దమే ఆశ్రయమై ఉంటుంది. ఎందుకు? ప్రతి వస్తువును అద్దంలో ప్రతిబింబించ ప్రతిబింబిస్తుంది. అదేవిధంగా చైతన్య రూపమైనటువంటి ఈ ఆత్మయే దేహాలు, ఇంద్రియాలు, మనస్సులు, బుద్ధులు మొదలైన వాటి అన్నింటి యొక్క అనుభవానికి కూడా ఆశ్రయభూతమై మరి అలరారుచూ ఉన్నది. ఏంటది? శుద్ధ చైతన్య రూపము. ఎందుకు? ప్రతి వస్తువు ప్రతిబింబించాలంటే అద్దమే ఆశ్రయం. ఈ దేహేంద్రియ మనోబుద్ధ్యాదులన్నింటి యొక్క అనుభవానికి కూడా శుద్ధ చైతన్య రూపమైనటువంటి ఆత్మయే ఆశ్రయభూతమై ఉన్నది. అంటే అద్దము ప్రతిబింబాలన్నింటికీ ఆధారమైనట్లుగానే ఈ ఆత్మయే చేతనారూపులకు ప్రాణికోట్లందరి యొక్క దేహేంద్రియ, మనస్సు, బుద్ధి, ఈ అంతరేంద్రియాల యొక్క అనుభవాలు వీటన్నింటికీ ఆధారభూతమై అలరారుచు ఉన్నది ఏంటి అంటే ఆ శుద్ధ చైతన్య రూపమున ఉన్నటువంటి ఆ ఆత్మయే ఆధారము, ఆశ్రయభూతము. కాబట్టి ఇక్కడ ఏకమై ఏ మార్పులు లేనటువంటిది అయి ఈ చిద్రూప దీప ప్రభావము చేతనే సూర్యుడు ఉష్ణంగాను అంటే వేడిగాను మరి కాంతివంతంగాను, చంద్రుడు శీతలంగాను కాంతివంతంగాను, పర్వతము గట్టిగా ఘనంగాను, క్షీరము ద్రవయుక్తంగాను ఇట్లా అనేక రకాలు ఉన్నవి. అంటే ఏ యొక్క మార్పు చెందనటువంటి చిద్రూపము యొక్క ఆ చిద్రూపము అనేటువంటి ప్రకాశం యొక్క ప్రభావము చేతనే సర్వ వస్తువులు కూడా ద్రవరూపంలో, ఘన రూపంలో, ఉష్ణ రూపంలో మరి శీతల రూపంలో ఉండేటువంటి ప్రతి ఒక్క పదార్థానికి కూడా మూలమైనటువంటి సార వస్తువు ఆ యొక్క చిద్రూప స్వరూపమే. ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, ఈ క్రమంగా అనుసరించి ఈ శృతి ప్రత్యక్షాదుల చేతనే అనుభూతమైనటువంటి జగత్తులో ఉండేటువంటి పదార్థాల అన్నింటి యొక్క ఉత్పత్తికి కూడా ఆది కారణమేమిటి అంటే ఈ ఆత్మయే. దీనికి మరొక కారణం ఏదైనా ఉన్నదా అంటే లేనే లేదు. ఎందుకంటే సత్రూపంలో ఇది మాత్రమే సర్వకార్యాలయందు కూడా సర్వమునందు వ్యాపించి ఉన్నది కాబట్టి. ఎలాగంటే ఇప్పుడు గ్రీష్మ ఋతువు ఉన్నది. ఆ గ్రీష్మ ఋతువు అంటే ఎండ వేడిమి ఎక్కువ, అధికమైనటువంటి తాపం. ఆ యొక్క గ్రీష్మ ఋతువునందలి సూర్యుని యొక్క వేడి చేత, తాపము చేత భూమి మొదలైనవన్నీ కూడా వేడి వేడెక్కిపోతాయి. అలాగే ఆ వేడిమి ఆ భూమి నుండి వేడి పుట్టినట్లుగానే పై క్రమమున ఉత్పన్నమయ్యేటువంటి ఆకాశాలందు కూడా పదార్థమత్వము ఈ ఆత్మచేతనే కలుగుతూ ఉన్నది. ఏ విధంగా అంటే సూర్యుని నుండి భూమి వేడెక్కినట్లుగానే ఎప్పుడు గ్రీష్మ ఋతువునందు ఎండ వేడిమి ఎక్కువగా ఉన్నప్పుడు, అట్లాగే ఈ ఆకాశాదుల యందు ఆకాశము అంటే ఏమీ లేనిది, సర్వానికి ఆధారమైనది. ఏ సర్వము అంటే మిగిలిన నాలుగు భూతాలైనటువంటి వాటికి ఆధారము, ప్రాణికోట్లకు, జీవకోట్లకు, ఉపాధులకి, వీటన్నింటికీ ఆధారమైనది ఆకాశము. అయితే ఈ ఆకాశాదుల యందు ఉండేటువంటి పదార్థాలు ఆ యొక్క ఈ ఆత్మచేత మాత్రమే కలుగుతూ ఉన్నది కానీ మరి ఒక ఆధారం లేదు అని చెబుతూ, ఎలాగంటే నిరాకారమును కారణభూతులైనటువంటి బ్రహ్మాదులకు కూడా కారణము అయినటువంటి ఈ ప్రత్యేక రూప బ్రహ్మము నుండి జగత్తు అంతా కూడా ఈ యొక్క శైత్యము చేతనే హిమములాగా ప్రాదుర్భవిస్తూ ఉంటుంది. ఈ చైతన్యము నుండి ఉత్పన్నమైనటువంటి దానిలాగానే శైత్యము చలి నుండి మంచు ఉత్పన్నమైనట్లుగానే ఈ బ్రహ్మము నుండే జగత్తంతా కూడా ఉత్పన్నమవుతుంది అని తెలియజేస్తూ, బ్రహ్మ విష్ణుంద్ర రుద్రాణం కారణాణం జగత్స్థితౌ ఏతత్కారణమాద్యం తత్కారణం నాస్య విద్యతే. జగత్తు యొక్క స్థితికి కారణభూతులైన బ్రహ్మ, విష్ణు, ఇంద్రుడు, రుద్రులు మొదలైన వీరందరికీ కూడా ఆది కారణము ఎవరు అంటే ఈ ఆత్మయే. మరి వీరందరికీ మరో కారణముందా అంటే లేనే లేదు. ఎలాగా అంటే జగత్తు యొక్క స్థితికి కారణభూతులు ఎవరు మనం చెప్తాం? జగత్తు యొక్క సృష్టి బ్రహ్మ చేస్తాడని, జగత్తు యొక్క మరి స్థితి విష్ణుదేవుడు గావిస్తాడని, వినాశము రుద్రుడు గావిస్తాడని ఈ విధంగా చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ జగత్తు యొక్క స్థితికి కారణభూత భూతులైనటువంటి బ్రహ్మ, విష్ణు, మరి రుద్రుడు, ఇంద్రుడు మొదలైనటువంటి ఈ యొక్క అందరికీ కూడా కారణమేంటి, ఆది కారణమేంటి, వీరంతా కూడా ఉనికి కలిగి ఉండాలి అంటే అది ఆత్మతత్వమే కారణము అని చెబుతూ, దీనికి మరి ఇంకో కారణం ఏదైనా ఉన్నదా అంటే లేనే లేదు. చిత్యేత్య ద్రష్ట దృశ్యాది నామభిర్వర్జితాత్మనే స్వయం సకృద్విభూ భాతాయ మహ్యమస్మై నమో నమః. చిత్త విషయ ద్రష్ట దర్శన దృశ్య నామము మొదలైనటువంటి ఇవన్నీ కూడా రహితమైనది, నిత్య స్వయం ప్రకాశ స్వరూపమును అయినటువంటి ఈ ఆత్మకు పలుమారులు నేను వందనము చేస్తూ ఉన్నాను. ఏ విధంగా అంటే చిత్తము, చిత్తం ద్వారా విషయాలు గ్రహించబడతాయి. ఆ చిత్తం ద్వారానే ద్రష్ట దృశ్యము మరి మొదలైనటువంటి దర్శనము అనేటువంటి త్రిపుటీకరణం ఉంటుంది. ఇవన్నీ కూడా నిత్య స్వయం జ్యోతి ప్రకాశమై ఇవన్నీ మనకి నిత్యము కనబడుతూ ఉన్నాయి. అంటే ఈ నామరూపాలతో కూడినటువంటి ప్రతి వస్తువులు కూడా ప్రకాశ స్వరూపమైనటువంటి ఏదైతే ఉన్నదో, ఆ ఏ ఆత్మ అయితే ఉన్నదో అట్టి ఆత్మరూపుడనకు ఈ నాకు అంటే ఈ శుద్ధ చైతన్య పరమాత్మ స్వరూపం ఏదైతే ఉన్నదో అదే నేను.
ఏ విధంగా అంటే ఈ చిత్తము నశిస్తే, చిత్తం ద్వారా ఉత్పన్నమైన విషయాలు నశిస్తే, ద్రష్ట దర్శన దృశ్యము అనేటువంటి ఈ త్రిపుటి నశిస్తే, నామరూపాలతో నశింపు జరిగినటువంటి రహితము కలిగి ఉంటే అప్పుడు నేను ఎవరై ఉన్నాను అంటే శాశ్వతమైన స్వయం ప్రకాశ స్వరూపమైనటువంటి ఇదే నా ఆత్మ. ఈ నా ఆత్మకు నేను మరి పలుమారులు కూడా నేను నమస్కరిస్తూ ఉన్నాను అని అనుకుంటూ సర్వగుణాలకు కూడా కారణభూతన భూతమైనటువంటి ఈ నిర్వికల్ప చిదాత్మయందే ఈ గుణభూత పదార్థాలన్నీ కూడా స్థితి కలిగి అందే ప్రవేశిస్తూ ఉన్నవి. కారణమున సూక్ష్మ రూపమున ఉన్నప్పటికీ కూడా ఈశ్వర రూపమైన ఈ చైతన్య పదార్థము ఏ పదార్థాన్ని గురించి సంకల్పిస్తుందో అదే అంతటా కూడా ఉత్పన్నమవుతుంది, కానీ ఇతరమైనది కానే కాదు. ఈ చైతన్యము దేనినైతే భావిస్తుందో అదే తన యొక్క ఘటాది వ్యవహార రూపాన్ని పొందుతూ ఉంది. దేనిని భావించలేదో అది స్థూల సూక్ష్మ రూపాలలో ఉన్నప్పటికీ నాశనాన్ని పొందినదే అవుతూ ఉంటుంది. అంటే ఈ ఘటపటాది ఆకార రూపాలలో జగత్ సంబంధములైనటువంటి పదార్థ సమూహాలు ఎన్నో దర్పణ రూపమైనటువంటి ఈ విశాల చిదాకాశమును ప్రతిబింబిస్తూనే ఉన్నవి. అంటే ప్రతిబింబిత సూర్యుని యందు వృద్ధి క్షయాలు భాషించు విధంగానే ఈ ఆత్మ అందు కూడా పదార్థాల యొక్క వృద్ధి క్షయాదులు అభ్యస్తములయ్యే ఉన్నవి అని చెబుతూ అదృశ్యం సర్వభూతానాం ప్రాప్యం గలిత చేతసాం ఏతత్తదృశ్యతే సద్భిః పరం వ్యోమాతి నిర్మలం. అదృశ్యం సర్వభూతానాం ప్రాప్యం గలిత చేతసాం ఏతత్తదృశ్యతే సద్భిః పరం వ్యోమాతి నిర్మలం. ఈ ఆత్మ అజ్ఞానముతో నిండబడినటువంటి వారికి పొందరానిది అయి ఉంటుంది. చిత్తము నశించిన వారు మాత్రమే నిర్మలమైన జీవులచే పొందబడినదియే అవుతుంది. ఎలాగంటే అతి నిర్మలమైనటువంటి ఈ ఉత్తమ చిదాకాశము సజ్జనులకు జ్ఞానులకు మాత్రమే గోచరిస్తుంది. ఈ ఆత్మ అజ్ఞానులకు జీవులకు ఎవ్వరికీ కూడా కనిపించదు. చిత్తము నశించినటువంటి వారికే ఇది సంప్రాప్తిస్తుంది. అంతేకాదు, దృశ్యము కంటే పరమై ఆకాశము కంటే కూడా అతి నిర్మలమైనటి ఈ ఆత్మ సత్పురుషులకు జ్ఞానులకు మాత్రమే కనిపిస్తుంది అని తెలియజేస్తూ సమస్తానికి కూడా కారణభూతమైన ఈ చిద్రూప వృక్షము నుండి వివిధ ఆచారాలు అనేటువంటి తుమ్మెదలు కలిగిన దృశ్యము అనేటువంటి లత విజృంభిస్తూ ఉన్నది. పర్వతము నుండి చిత్ర విచిత్రములైనవి లతాదులు కలిగిన నానా సమూహాలు అన్నీ కూడా ఉత్పన్నమగునట్లుగానే ఈ చేతనారూపమగు పరమాత్మ ఈ విశాల ప్రపంచమంతా కూడా ఆవిర్భవిస్తూ ఉన్నది. బ్రహ్మము మొదలైనటువంటిది బ్రహ్మ మొదలుకొని తృణపర్యంతము అంటే బ్రహ్మాది తృణపర్యంతమీ ముల్లోకాలయందు కలిగినటువంటి పదార్థాలు అన్నింటినీ కూడా ప్రకాశింపజేసేటువంటిది కేవలము పరమాత్మయే అని విచారించుకుంటూ ఏకోసావహమాద్యంతరహిత సర్వగాకృతి చరాచరాణాం భూతానామంతః స్వానుభవ స్థితః. ఆది అంతము లేనటువంటిది అయినా ఏకస్వరూపమైన సర్వము వ్యాపించినది అయి ఏ ఆకారము లేనిది అయి సర్వము తానే అయి చరాచర ప్రాణికోట్ల యొక్క హృదయాంతరాళమున అనుభవ రూపంలో ఉన్నదే అయినటువంటి ఈ పరమాత్మ ఏదైతే ఉన్నదో అదే నేను. ఏ విధంగా ఏకస్వరూపమై సర్వము రెండవది లేనిది అయి ఆద్యంతరహితమై సర్వము నిండి సర్వము వ్యాపించి సర్వవ్యాపకమై ఉన్నటువంటి ఈ చరముల యందు అచరముల యొక్క ప్రాణికోట్ల యొక్క అంతరంగమున కూడా స్వానుభవ రూపమున వెలయుచూ ఉన్నటువంటిది అయిన ఏ పరమాత్మ అయితే ఉన్నదో అది నేనే అయ్యున్నాను అని విచారించుకుంటూ ఉన్న ప్రహ్లాదుని గురించి శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.